ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈశాన్యం బిట్టు ఉంటే అసలు ఇల్లు ఎలా నిర్మించాలి, గేట్ ఎక్కడ పెట్టాలనేది, డోర్ ఎక్కడ పెట్టాలనేది చాలామందికి ఒక డౌట్ ఉంది. ఈ వీడియోలో మీరు హండ్రెడ్ పర్సెంట్ క్లారిఫికేషన్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఈశాన్యం బిట్ అంటే మనకు సింపుల్గా ఉత్తరంలో రోడ్ ఉండాలి, తూర్పులో రోడ్ ఉండాలి. ఇక్కడ చూడండి, రెండు రకాల కండిషన్స్ మీకు చెప్తున్నాను. ఒకవేళ ఉత్తర దక్షిణాలు పొడవు ఉండి తూర్పు పడమర వెడల్పు తక్కువ ఉంటే ఇలాంటి బిట్లో హండ్రెడ్ పర్సెంట్ మీరు నార్త్ ఫేసింగ్ ఇల్లు మాత్రమే కట్టాలి, ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ పొడవు ఉండి ఉత్తర దక్షిణాలు వెడల్పు తక్కువ ఉన్నప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈస్ట్ ఫేసింగ్ మాత్రమే కట్టాలి. సో ఇందులో ఇంకొక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి, ఇలాంటి బిట్లో కేవలం నార్త్ డోర్, నార్త్ గేట్ చాలా ఇంపార్టెంట్ మెయిన్ డోర్కి. ఇలాంటి బిట్స్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఉత్తర గేట్ పెట్టి తూర్పు మెయిన్ డోర్ పెట్టొచ్చు, లేదా డైరెక్ట్ తూర్పు రోడ్ పెట్టి తూర్పు మెయిన్ డోర్ కూడా పెట్టొచ్చు. ఈ రెండు కండిషన్స్ యాక్సెప్టెడ్. ఓకే.